Hi everyone, welcome to my channel Nyci Kitchen and Blogs. Nyci కిచెన్లో ఈరోజు special recipe fish eggs fry. ఈ ఫిష్ ఎగ్స్ హెల్త్కి చాలా మంచిది. వీటిలో proteins, vitamin C, vitamin E పుష్కలంగా లభిస్తాయి. ఇమ్యూనిటీ పవర్ను కూడా పెంచుతుంది. Let's start the process. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 2-3 పచ్చిమిర్చి, ఒక కప్పు ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. Next 1 tablespoon ginger garlic paste వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి కలపాలి. ఈ ఫిష్ ఎగ్స్ని ఒక నిమ్మకాయ, కొంచెం గల్లుప్పు వేసి ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడిగి ఇందులో తీసుకోవాలి. గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఫిష్ ఎగ్స్ని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కారం, 1 table spoon salt, 1 table spoon ధనియా పౌడర్ కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా గ్యాస్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, spicy and tasty fish eggs fry ready. Thank you for watching. Like and share and subscribe my channel.